మరి కాసేపట్లో హైదరాబాద్ వద్ద బీసీ సదస్సు జరగనుంది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha నేతృత్వంలో ఈ సభ నిర్వహిస్తున్నారు. ప్రముఖ సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని ఇందిరాపార్క్ వద్ద ఈ బీసీ మహాసభ నిర్వహిస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున బీసీలు ఈ సభకు తరలి వస్తున్నారు. ఇప్పటికే బీసీ మహాసభకు దాదాపు చాలా సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యార్థి జేఏసీ కూడా ఈ సదస్సుకు మద్దతు ప్రకటించింది. అయితే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని కోరుతూ నేడు సభను kavitha నిర్వహిస్తున్నారు. బీసీలకు ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించాలన్న డిమాండ్ ప్రధాన లక్ష్యంతో ఈ సదస్సు జరుగుతుంది. మరి కాసేపట్లో హైదరాబాద్ వద్ద బీసీల సదస్సు జరగనుంది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha నేతృత్వంలో ఈ సభను నిర్వహిస్తున్నారు. ప్రముఖ సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని ఇందిరాపార్క్ వద్ద ఈ బీసీ మహాసభ నిర్వహిస్తున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి పెద్ద ఎత్తున బీసీలు ఈ సభకు తరలివస్తున్నారు. ఇప్పటికే బీసీ మహాసభకు దాదాపు చాలా సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యార్థి జేఏసీ కూడా ఈ సదస్సుకు మద్దతు ప్రకటించింది. అయితే కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను అమలు చేయాలని కోరుతూ నేడు సభను kavitha నిర్వహిస్తున్నారు. బీసీలకు ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించాలన్న డిమాండ్ ప్రధాన లక్ష్యంతో సదస్సు జరగనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ నవీన్ రాజ్ అందిస్తారు. నవీన్ రాజ్, బీసీ సదస్సు గురించి పూర్తి సమాచారం ఏంటి?
hyderabad indira park వద్ద బీసీ సంఘాల ఆధ్వర్యంలో మహా ధర్నా కార్యక్రమం జరగబోతోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల kavitha ఆధ్వర్యంలో ఈ సదస్సు జరగబోతోంది. ముఖ్యంగా కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చింది. ఆ డిక్లరేషన్ ను కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీతో పాటు ప్రియాంక గాంధీ, కర్ణాటక ముఖ్యమంత్రి ఓబీసీ నేత సిద్ధరామయ్యను పిలిపించి బీసీ డిక్లరేషన్ ను కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో ప్రకటించింది. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీసీ డిక్లరేషన్ ప్రకటించి అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు బీసీ డిక్లరేషన్ లోని అంశాలను కాంగ్రెస్ పార్టీ నెరవేర్చడం లేదని ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీసీ సంఘాలు చేస్తున్న ఆరోపణగా కనపడుతోంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి కమిషన్ ఏర్పాటు చేసింది. హైకోర్టు డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పిన తర్వాత భూసాని వెంకటేశ్వరరావు చైర్మన్ గా డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆ కమిషన్ గడువు కూడా పూర్తయింది. త్వరలో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వబోతున్నారు. ట్రిపుల్ టెస్ట్ విధానంలో బీసీలకు 42% రిజర్వేషన్లు వస్తాయంటూ హైకోర్టు చెప్పిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఏ విధంగా హామీ ఇచ్చిందనేది ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, జాగృతి బీసీ సంఘాలు లేవనెత్తుతున్నటువంటి ప్రధానమైన అంశంగా మనకు కనపడుతోంది. ఆ 42% రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వకుండానే స్థానిక సంస్థల ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోందంటూ బీఆర్ఎస్ పార్టీ గత కొద్ది రోజులుగా ఆరోపిస్తూ వస్తోంది. దీనికి BRS party MLC Kalvakuntla Kavitha lead చేస్తూ వస్తున్నారు. ఆమె నేతృత్వంలోనే బీసీ సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ఇందిరా పార్క్ లో ఆ మహాధర్నా మహాసభ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తామని చెప్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 20,000 కోట్లు బడ్జెట్ లో బీసీలకు కేటాయించి సంవత్సరానికి 1,00,000 కోట్లు బీసీల అభ్యున్నతికి కృషి చేస్తామని హామీ ఇచ్చింది. కానీ బడ్జెట్ లో మాత్రం 9,000 కోట్లే పెట్టారంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. మరికొద్ది సేపట్లో ఉదయం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితతో పాటు ఇతర బీసీ సంఘాల నాయకులు, విద్యార్థి బీసీ సంఘాల నేతలు, అదేవిధంగా వివిధ సంఘాల ప్రజా సంఘాల నేతలు ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లుగా బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, జాగృతి నేతలు చెప్తున్నారు.
Right, thank you Saveen.